జర్నలిస్టుల న్యాయమైన సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada లో జరిగిన rajannasiricilla జిల్లా టీయూడబ్ల్యూజే ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా జర్నలిస్టులు పనిచేస్తున్నారని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉందని అన్నారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డుల సమస్యలపై ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించిందని, త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. జిల్లాలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తాను ఎప్పుడు ముందుంటానని, జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య త్వరలో పరిష్కారం అవుతుందని అన్నారు. అర్హులైన జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరులో ప్రాధాన్యత కల్పిస్తామని, ఏదైనా ఉపాధి పొందాలనుకునే జర్నలిస్టులకు బ్యాంకుల ద్వారా రుణాలు పొందే అవకాశం ఉందని అన్నారు. జర్నలిస్టుల ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు విరహతల్లి, జాతీయ కార్యవర్గ సభ్యులు నగునూర్ శేఖర్, జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాంపోజ ముత్యం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దాసరి దేవేందర్, ఉపాధ్యక్షులు సంపత్ కుమార్తో పాటు జిల్లాలోని వివిధ మండలాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పుట్టపాక లక్ష్మణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మార్గదర్శి ఈ జిల్లా వరకు మన యూనియన్ మార్గదర్శి శ్రీ రేగుల దేవేంద్ర గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి కుమార్ గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సోదరులకు మన జిల్లా వ్యాప్తంగా
రెడీ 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 అందరు ఇక్కడ చూడాలి,
జిల్లా శాఖ తరపున ఇప్పుడు రాష్ట్ర సంఘం అధ్యక్షులుగా కొనసాగి రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి అదేవిధంగా అదేవిధంగా జిల్లా శాఖ తరఫున ముందుగా వినతి పత్రము గౌరవ ప్రభుత్వ విప్ గారికి అందజేస్తాం. ఆ తర్వాత మీరు మండలాల వారిగా ఇద్దాం. ముందుగా జిల్లా శాఖ తరఫున ఇస్తాం.
ప్రధాన సమస్య మా ఆత్మీయులందరికీ ఇళ్ల స్థలాలు. రెండవ ఆత్మీయులందరి మా సంఘానికి జిల్లా కార్యాలయంలో ఒక ఎకరం స్థలం నుంచి గతంలో మేము మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని దయార్థ హృదయులైన మీరు పరిశీలించి మాకు కొంచెం న్యాయం చేసి మీ పీరియడ్లోనే ఈ జిల్లాలలో అసలు జర్నలిస్టుల స్థలం లేని వాళ్ళు ఉండొద్దని మేము ఆకాంక్షిస్తున్నామన్నా.
మీరు కొంచెం ఈ విషయంలో కోఆపరేట్ చేసి మా అందరికీ సహకరించాలిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ,
దయచేసి మీరు సామాన్య ప్రజల మీద చూపిస్తున్న ప్రేమను, నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్న మా జర్నలిస్టు మిత్రుల సంక్షేమం కోసం కూడా అదేవిధంగా ఎలాంటి పక్షపాతం లేకుండా చూపించాలని నేను వేడుకుంటున్నాను. మీ టర్మ్లోనే అని ఒక మాట అన్నాడు, నేను దాంతో ఏకీభవించట్లేదు. ఎందుకంటే మీకు దాదాపు నాలుగేళ్ల టర్మ్ ఉంది. దయచేసి నాలుగేళ్ళు వాయిదా వేయకుండా ఈ సంవత్సరంలోనే ఈ సం ఈ సంవత్సరం ముగిసేలోగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పూర్తయ్యే నాటికి అక్రిడేషన్లని, ఈ నిబంధనలని, ఆ బంధ నిబంధనలని, వాస్తవానికి అక్రిడేషన్ల జారీ ప్రక్రియ కూడా కొంచెం రకరకాలుగా పక్కదారి బట్టి నిజంగా పనిచేయని వాళ్ళకు కూడా కొంతమందికి వచ్చింది. దానిలో అందరి లోపాలు ఉన్నాయి, ప్రభుత్వం బాధ్యత ఉంది, మా బాధ్యత కూడా ఉంది. దానివల్ల నిజమైన వాళ్ళకు అన్యాయం జరగకుండా దయచేసి అందరికీ అక్రిడేషన్ ఇవ్వడంతో పాటు మీరు ఈ ఇళ్ల స్థలాల కేటాయింపు, అదేవిధంగా జిల్లా యూనియన్కి సంబంధించినటువంటి స్థలం కోసం కృషి చేసి వాటిని అమలు చేసి మాకు చేతికి కాగితాలు అప్పగిస్తారని ఆశిస్తూ.
మన vemulawada కానీ సిరిసిల్ల కానీ పట్టణాలలో జిల్లాలోని రిపోర్టర్లందరికీ కూడా ఒక శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రెస్ అకాడమీని ఒప్పించాల్సిందిగా మన రాష్ట్ర అధ్యక్షులు విరాతాల్ గారిని నేను కోరుతున్నాను. ఇంకా కొంత పెండింగ్లో ఉన్నది, దానికి ఇంకా కొద్దిగా నిధులు కావాల్సి ఉంది. ఇప్పటికే మన ఎమ్మెల్యే గారు ఒక ఐదు లక్షల రూపాయలు కేటాయించారు. ఇంకొక పది లక్షలు కావాలని చెప్పని మేము ఇదివరకే కోరాము. ఇంకొక పది లక్షలు కావాలని కోరాము. దాన్ని కూడా ఒకసారి ఇంకొకసారి ఆలోచించి మంజూరు చే చేయాల్సిందిగా కోరుతూ.
నిజంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలున్నా గతంలో ఎవరు మా ప్రభుత్వాలు మా జేబులో ఉంటాయి అని చెప్పి చెప్పుకొని తిరిగినా ఇవాళ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ సంఘం కూడా ఇంతమంది ఇంత వేల మంది జర్నలిస్టులకి ప్రాతినిధ్యం వహిస్తున్నది ఏదైనా ఉందనుకుంటే అది అగ్రస్థానంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అని గర్వంగా చెప్తాం. అరవై ఐదేళ్లు పోరాటాలు త్యాగాలు కలిగిన చరిత్ర కలిగిన సంఘము కూడా ఏదైనా ఉందంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఓన్లీ టీయూడబ్ల్యూజేకే అరవై తొమ్మిది ఏళ్ళ చరిత్ర ఉంది. ఈ అరవై తొమ్మిది ఏళ్లలో ఎన్నో పరిణామాలు జరిగినాయి, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఒక ఇరవై ముప్పై మంది ముఖ్యమంత్రులు మారినరు. అయినా ఆ ప్రభుత్వాల్ని అప్పటి ముఖ్యమంత్రుల్ని ఒప్పించి మెప్పించి అరవై ఐదేళ్లుగా నిరంతరం రాజీ లేని పోరాటాలు చేస్తున్నందుకే ఈ సంఘానికి ఇన్ని వేల మంది ఈ రాష్ట్రంలో ఆదరిస్తున్నారు. ఇవాళ మాకు ఇంకా మా వల్ల మంచి రోజులు వచ్చినాయని మేము ఎందుకు అనుకుంటామంటే, నిత్యం జర్నలిస్టుల కోసం తప్పించి దాదాపు యాభై ఏళ్లుగా వర్కింగ్ జర్నలిస్టుల కోసం నిరంతరం రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి మా శ్రీనివాసరెడ్డి గారికి తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ ఈ ప్రభుత్వం ఇచ్చింది అంటే ఈ జర్నలిస్టులకు మంచి జరుగుతుందనే సంకేతాలు పంపిందని చెప్పి మా యూనియన్ భావిస్తుంది. నిజంగా మనకు ఏ కాగితం ఇచ్చినా ప్రభుత్వం నుండి ఒక సానుకూల స్పందన ఇప్పటి వరకు అయితే వస్తుంది, అది ఖచ్చితంగా అమలవుతుందని చెప్పి కూడా మేము చాలా విశ్వాసంతో ఉన్నాం. ఈ తెలంగాణలో ఉన్న మా పదిహేను వేల మంది జర్నలిస్టులు కూడా మా సభ్యులు చాలా విశ్వాసంతో ఉన్నారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగా మన యూనియన్ బాధ్యులుగా మేము మీ వెంట ఉంటామని మిమ్మల్ని నేను భరోసా ఇస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన జిల్లా కమిటీకి ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షుడు సంతోష్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పునర్నిర్మాణంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న దానిలో తప్పనిసరిగా వర్కింగ్ జర్నలిస్టులకు, ఏదైతే గ్రామాలలో పనిచేస్తున్నటువంటి విలేకరులకు, మండల స్థాయి విలేకరులకు, లేదంటే నియోజకవర్గం మండలాల్లో బ్యూరో వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి కార్యక్రమంలో ఈరోజు హైదరాబాద్ లో తీసుకున్న నిర్ణయాన్ని నాకు విశ్వాసం నమ్ముకుంది. ప్రైవేట్ సంభాషణలో మండల స్థాయి విలేకరుల వరకు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుందన్నమాట రేవంత్ రెడ్డి గారి నోట, గౌరవ ముఖ్యమంత్రి నోట త్వరలో వస్తుందనేటువంటి మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పనిసరిగా ఎందుకంటే వారు కూడా కింది నుంచి పోరాటం చేసి వచ్చిన వాళ్ళే, వారు కూడా మొదటి నుంచి ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రతిపక్షంలో ప్రభుత్వంలో మధ్యలో వారుగా మీ మీ సేవలు తీసుకొని వచ్చినటువంటి వారు కాబట్టి, జర్నలిస్టుల కష్ట సుఖాలు తెలిసిన వారు కాబట్టి తప్పనిసరిగా మీరు అడిగే మూడు అంశాలు పెద్ద పెద్దగా ఏం కావు. ఆ మూడు అంశాలు తప్పనిసరిగా అమలు చేస్తారు రేవంత్ రెడ్డి గారి మాట చెప్తూ, నేను కూడా వ్యక్తిగతంగా వారికి ఉన్న అనుబంధంతో ఈ రోజు rajannasiricilla జిల్లాలో జరిగినటువంటి ఈ సమావేశ సదస్సు వివరాలు కూడా లేఖ రూపంలో వారికి రాస్తూ, వారిని కలిసినప్పుడు కూడా మనం అండగా నిలబడాలని జర్నలిస్టులకు మనం ఇచ్చిన మాట ప్రకారం మీరు మనం ముందుకు పోవాలని చెప్పిన మాట కూడా తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుని పోతానన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో vemulawada సంబంధించిన జర్నలిస్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఇంకో రెండు ఎకరాల స్థలం ఉందో అందులో మీ అర్హులైనటువంటి ఎవరైతే అక్రిడిటేషన్ కార్డు ఉందో వాళ్ళకి ఇచ్చేటువంటి దాన్ని పూర్తిగా చేయడం జరిగింది. ఈ లోపల కొన్ని ఇంకొన్ని మిస్ అయ్యమని చెప్పని మేము కొన్ని సంఘాలు ఉన్నాం, మేము అందులో అప్పుడు పెట్టుకున్నామంటే వాటన్నింటిని కూడా క్రోడీకరించే క్రమంలో ఆ స్థలం సరిపోవడం, మరో ఎకరం కావాలంటే కూడా పక్కన ఉన్నటువంటి స్థలాన్ని కూడా తీసుకోమని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా vemulawada లో ఎవరికైతే ఇంటి స్థలాలు రానటువంటి వాళ్ళలో వాళ్ళందరూ కూడా ఇచ్చే ఏర్పాటును ఈ టర్మ్ అని సంతోషానికి ఈ సంవత్సరం దేవేంద్ర అంటుంది. తప్పనిసరిగా ఈ టర్మ్ ఈ సంవత్సరం మధ్యలో తప్పనిసరిగా ఎందుకు ఆగినట్టు నేను మేము మిత్రులు కలిసి చెప్పిన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏ జర్నలిస్ట్కి ఇల్లు ఇవ్వనప్పుడు మనం ఇక్కడ ముందిస్తే సీఎం గారి ముందు కంటే బాగుందని చెప్పని ఆలోచన ఆయన చెప్పి గత కలెక్టర్ అన్నాడు. ఆ విషయాన్ని చెప్పిన ఇక్కడ ఉన్నట్టు నాయకత్వానికి రేపు అక్కడ కాగానే ఇక్కడ కూడా తప్పనిసరిగా వేగంగా rajannasiricilla జిల్లాలో కూడా ఇక్కడ vemulawada లో అనువైన స్థలం ఉన్నటువంటి దాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటును నేను స్వయంగా చూస్తానన్నమాట సందర్భం చెప్తూ, దాంతోపాటు ప్రెస్ క్లబ్లకు సంబంధించి అన్ని మండలాల్లో ఈ మధ్యలో రెండు మూడు జర్నలిస్ట్ యూనియన్లు కావడం వల్ల మరి ఎవరి జర్నలిస్ట్ యూనియన్లకు సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు వారికి ఆఫీసులు ఓపెన్ చేసుకుని ఉన్నారు, అది మీరు చర్చించుకొని మండలంలో అందరూ కలిసి ప్రెస్ క్లబ్ ఒకటే ఉంటుంది బాగుంటుందని మీకు ఆలోచన వస్తే నేను వాటికి నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మేము పట్టణంలో ఉన్న ప్రధాన ప్రెస్ క్లబ్ పది లక్షలు మాట ఇచ్చిన ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చినట్టు ఇంకా ఆరు లక్షలు ఇస్తా, మళ్ళీ దేవుని ఇంకే ఐదు లక్షలు అంటే వెనక్కి పోయేది తప్పనిసరిగా ఇస్తా. కానీ పట్టణంలో రాబో రోజుల్లో మండలాల్లో మీరందరూ కూడా మా మా సంఘాల కంటే కూడా నాకు అభ్యంతరం లేదు, కానీ మండలాల్లో మాత్రం ప్రెస్ క్లబ్ ఒకటి ఒకటి బాగుంటుంది. పదో తారీఖు ఒకరు, ఇరవై తారీఖు ఒకరు, ముప్పై తారీఖు ఒకటి ఈ విధంగా పెట్టుకుంటామంటే మేము ఆ విధంగా లేదనుకుంటే మీరు మండలంలో పెద్ద మనుషులు ఆలోచన చేసి మీరు చెప్పినట్టయితే మండలంలో ప్రెస్ క్లబ్ లో కూడా నేను నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఫండ్స్ ఉన్నాయని చెప్పిన మాట ఈ సందర్భంగా మరొకసారి ఏదైతే వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సమావేశంలో మనం మాట్లాడే అవకాశం ఆహ్వానించి నాకు చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.